అనకాపల్లి జిల్లా మాడుగుల మండలాన్ని కుదిపేసిన డ్వాక్రా కుంభకోణం. అమాయక గిరిజన మహిళలకు వివోఏలు అయిన రావాడ కొండబాబు, దేవుడమ్మ భార్యాభర్తలు కుచ్చుటోపీ పెట్టారు. మండలంలో ఆవురవాడ పంచాయతీ పరిధిలో కొండవీధి, పెదశారాడ, సీతబంద, పెద్దగొరిగడ్డ గ్రామాలతో సుమారు 10 గ్రామాల్లో 14 గ్రూపులపై శ్రీనిధి, ఉన్నతి, బ్యాంక్ లింక్, సిఎఫ్ వంటి పథకాల్లో పేద గిరిజన మహిళల పేర్లను దుర్వినియోగం చేస్తూ వివోఏ రావాడ కొండబాబు దంపతులు మొత్తం 43 లక్షల లోన్లు తీసుకున్న విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో మేము ఎక్కడా లోన్లు తీసుకోలేదు, మా చేత బలవంతంగా వేలుముద్రలు తీసుకున్నారని గిరిజన మహిళలు కన్నీటి పర్యంతమయ్యారు. తాము మోసపోయామని నెల రోజుల క్రితం పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎటువంటి చర్యలు లేవని వాపోయారు. తమకు జరిగిన అన్యాయంపై సోమవారం నాడు జిల్లా కలెక్టర్ని కలిసి తమ గోడు వినిపించుకున్నారు. అనంతరం మాడుగుల మండల కేంద్రంలో వెలుగు ఆఫీస్ ముందు వారు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. మమ్మల్ని మోసం చేసిన వారిని కఠినంగా శిక్షించి తమకు న్యాయం చేయాలని గలమెత్తారు. ఈ ఘటనపై స్పందించిన ఏపీఎం రమణీకుమారి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి బాధితులకు తగు న్యాయం చేస్తామని ఆమె హామీ ఇచ్చారు. వివోఏలు కొండబాబు, దేవుడమ్మను సస్పెండ్ చేసినట్లు రమణికుమారి ప్రకటించారు.
ఈవో కొండబాబు మీద చర్యలు తీసుకోవాలి. సీసీ మీద కంప్లైంట్ తీసుకోవాలి.
కొండవీధండి. నా పేరు రాజేశ్వర్ అండి. మా గ్రూపు పేరు దుర్గాభవన్ అండి. మా గ్రూప్ నుంచి ఉన్నత లోన్ తీసారని సంగతి మాకు తెలియదండి.
ఎవరు తీశారు?
ఒక రావణ కొండబాబు తీసారండి. ఏపీఎం మేడం గారు చెప్పే వరకు మాకు తెలియదండి. 4,50,000 తీసుకున్నారనేసి 4,50,000 తీసుకున్నారండి.
మీ గ్రూప్ 4,50,000?
అది ఏపీఎం మేడం గారు మాకు చెప్పారు, మనం తీసుకోలేదు మరి అంటే మళ్ళీ కంప్లైంట్ మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఇవ్వడం జరిగిందండి. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇద్దామనేసి వచ్చామండి. అది మరి మేము సంతకాలు కూడా పెట్టలేదు. మరి ఏ విధంగా తీసుకున్నారో అయితే మాకు తెలియదండి. రావణ కొండబాబు గారి మీద మేమైతే ముట్టలేదండి.
మీకైతే డబ్బులు ముట్టలేదు.
అసలు సంతకాలు కూడా మేము పెట్టలేదు. ఆయన ఎలా తీసుకున్నారనేది మాకు తెలియదండి. మీరు న్యాయం చేస్తారని మేము మనం చేసుకుంటూ ఉంటాం.
అధికారులు అందరూ న్యాయం. మాది వసుంధర గ్రూప్ అండి. వసుంధర గ్రూప్కి 7,50,000 తీసుకోండి, శ్రీనిధి తీసుకోండి. తీసుకొని మాత్రం మాకు ఏది లేదండి. ఇప్పుడు మా బ్యాంక్ బుక్లు, మా ఉపాధి పని డబ్బులు, అమ్మకు వందనం, ఈ డబ్బులు ఏవి లేవండి. అన్నీ లాకేసాడండి. పొదుపు బుక్కు, అప్పు బుక్కు, తీర్మానం బుక్కు, మా వాడకం బుక్కులు కూడా అతని చేతులు ఉంచేసుకోండి. అతన్ని నమ్మినందుకు లాస్ట్కి ఎంత పని చేసాడు, అంత గొంతు కోసాడండి.
మీ గ్రూప్లో ఎంత ఎన్ని లక్షలు పోతాయి ఎగ్గొట్టారు?
7,50,000 అండి. ఇప్పుడు మా ఆయన మాత్రం ఇలాగ ఇంట్లో మాత్రం ఉండలేదండి. ఊరికే పోయి పంపను పొమ్మని చెప్తానండి. చచ్చిపోవాలో బతకాలో కొన తెలియలేదండి. తినేసి ఎన్ని అతను పన్నా వాళ్ళు తినకుంటే ఇన్ని బాధలు పెడతానండి. ఏం చేస్తారో మీ అధికారులు అందరూ కలిసి న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
ఏం పేరు అతని పేరు?
కొండబాబండి, రావాడు కొండబాబండి.
రావణ కొండబాబు.
అంటే మీ పేరు చెప్పి లోన్ తీస్తాడా?
మా పేరు చెప్పి లోన్ తీసాడండి.
మరి ఏపీ మేడం ఏం చర్యలు తీసుకు?
ఏపీఎం మేడం వీళ్ళందరూ వచ్చి చెప్తేనే మాకు తెలిసిందండి ఇంత డబ్బు తిన్నాడని. లేకపోతే మాకు ఏది కొన్ని తెలియదండి.